ఆ ట్వీట్లు పెట్టడం గురించి గతంలో మాట్లాడుకున్నాం. దీనికి పరాకాష్ఠగా శ్రీమతి రోజా గారు ప్యాక్ చేసి పంపిస్తాను హైదరాబాద్కి అని చెప్పి ఆవిడ కూడా మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మామూలుగా నువ్వు నేను ప్యాక్ చేసి పంపుతానంటే రొటీన్ డైలాగు, కానీ మా పార్టీ వాళ్ళు ప్యాక్ చేసి పంపుతానంటే అది సీరియస్ డైలాగు. మనం చూసాం, మరి అనంతబాబు గారు సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడిని మరి ప్యాక్ చేసి వారింటికే పంపారు, అరిదరి తగలయ్యా. అలాగే మరి పులివెందుల్లో గొడ్డలితో హత్య చేసినప్పుడు ఊర్లో ఉన్న బ్యాండేజ్ అంతా వాడి ప్యాక్ చేశారు బాడీని. సో అలా ప్యాకింగ్ ప్యాకేజింగ్ సర్వీసెస్లో మరి ఆరితేరిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రిగా, రోజా గారు మంత్రే కదా,
మంత్రి ప్రస్తుతం
అదే కొత్త బ్యాచే కదా మంత్రి. సో ఒక మంత్రిగా మరి ఆవిడ అంత మాట అన్నారంటే అది సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే, అది లైట్గా తీసుకోకూడదు. ఎందుకు ఇది చెప్తున్నానంటే శ్రీమతి ys sharmila రెడ్డి గారు సెక్యూరిటీని అడగాలి కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే అన్నగారి సెక్యూరిటీ అయితే చాలా రిస్కీ సెక్యూరిటీ అవుద్ది. కేంద్ర ప్రభుత్వాన్ని why category security ఎడ్డెవరో కష్టం, కనీసం why category security అడగాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక ఆరు వందల మందిని అరేంజ్ చేశారట. ఆయనకి, ఆయన శ్రీమతికి, విదేశాల్లో ఉన్న ఆయన కుమార్తెలకు, మరి ఆయన తల్లికి, తల్లికి కూడా పెట్టుకున్నారు. ఎక్కడో హైదరాబాద్లో ఈయన మొహం కూడా చూడకుండా ఉన్న తల్లికి కూడా సెక్యూరిటీ పెడతారట. మరి చెల్లికి కూడా మరి ఆ స్పెషల్ ట్రైనీస్ని పెట్టవచ్చు. వాళ్ళ బావ కూడా సెక్యూరిటీ కూడా తీశారట. మరి వాళ్ళ భావన ఏం చేస్తారో నాకు తెలియదు.
మీరు అడ్వైజ్ ఇస్తున్నారా మన సెక్యూరిటీ పెట్టుకోవాలని?
పెట్టుకోవాలని అడ్వైజ్ ఇస్తున్నా. అలాగే ప్రభుత్వానికి సుమారు ఒక రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అవుతుందంట జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి. ఎందుకంటే విదేశాల్లో కూడా వాళ్ళ అమ్మాయిలకి అసలు విదేశాల్లో ఎలా ఎలా చేస్తారో నాకు తెలియదు, మరి పేపర్లో చూసా. మరి ఒక అమ్మాయికి మరి యాభై మందో ఎంతమందో విదేశాల్లో కూడా వాళ్ళు ఏ దేశం వెళ్తే మన ఖర్చుతో, మనం కట్టిన ట్యాక్సుల ఖర్చుతో వాళ్ళ కూతుర్లకి సెక్యూరిటీ అట.
లండన్లో ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ ఉండదు తెలుసా? అది బ్యాగ్ ఇచ్చుకుని వెస్ట్ మినిస్టర్ ఇక్కడి నుంచి ఆ రోడ్డు అవతలకి ఆ జార్జ్ మేయర్ ఇలా అందరూ ఆ జార్జ్ మేయర్ లేకపోతే బ్యాగ్ ఇచ్చుకుని తిరుగుతారు. పెద్ద సెక్యూరిటీ ఉండదు అక్కడ. లండన్ ప్రధానమంత్రికి కూడా లేని సెక్యూరిటీ మన వాళ్ళకిలాగా నేను బొచ్చులో అని అనలేను, సంస్కారం అడ్డొస్తుంది. ఓ చిన్న రాష్ట్రానికి, ఈ విశాల భారతదేశంలో విడిపోయిన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒకరిని ఎన్నుకున్న పాపానికి వారి కుమార్తెల గట లండన్లో ఉంటే లండన్లో, అమెరికాలో ఉంటే అమెరికాలో సెక్యూరిటీ అంట. ఎవడేం చేస్తాడా?